కుంభకోణాలు చాలా బయటపడుతుంటాయి కానీ క్యాష్ దొరకడం చాలా అరుదు. లిక్కర్ స్కామ్లో అటువంటి అరుదైన ఘటన జరిగింది. ఈ కేసులో 11 కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికినాయి. అయితే ఇదంతా టీడీపీ పన్నిన కుతంత్రం, ఈ డబ్బు దొరకడం కట్టుకథ అని చెప్పి వైసీపీ వారి వాణి సాక్షి పత్రిక అంటోంది. ఈ డబ్బుని టీడీపీ అక్కడ పెట్టి దొరికినట్టుగా నాటకమాడుతోంది అని కూడా బుకాయిస్తోంది. లిక్కర్ కేసులో ఒక నిందితుడు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా హైదరాబాదులో 11 కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికినాయి. లిక్కర్ కుంభకోణానికి ఈ డబ్బుకి ఏంటి లింకు అంటే, ఈ కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డికి చెందిన డబ్బు ఇది. శంషాబాద్లో వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఉంది. ఆ కాలేజీ పక్కనే అదే యాజమాన్యానికి చెందిన ఒక ఫామ్ హౌస్ కూడా ఉంది. ఆ ఫామ్ హౌస్లో అట్టపెట్టెల్లో దాచిపెట్టినటువంటి ఈ డబ్బు దొరికింది. ఈ యాజమాన్యానికి లిక్కర్ కేసులో A1 అయినటువంటి రాజ్ కేసిరెడ్డికి సంబంధం ఏంటి? Vardhaman engineering college chairman Teegala Vijender Reddy, ఆయన రాజ్ కేసిరెడ్డి మిత్రుడు. ఏపీలో లిక్కర్ వ్యాపారం అంతా తన కనుసన్నల్లోనే నడుస్తోంది కాబట్టి తన ఆధ్వర్యంలో కూడా ఒక డిస్టిలరీ ఉండాలని చెప్పి ప్లాన్ చేశాడు రాజ్ కేసిరెడ్డి. ఇందుకోసం విజేందర్ రెడ్డి, ఆయన సోదరుడు ఉపేందర్ రెడ్డి పేర్ల మీద యువి డిస్టిలరీస్ అనే కంపెనీ పెట్టించాడు. యు అంటే ఉపేందర్ రెడ్డి పేరులో మొదటి లెటరు, వి అంటే విజేందర్ రెడ్డి పేరులోని మొదటి లెటర్ అనమాట. అయితే యువి డిస్టిలరీకి సొంత డిస్టిలరీలు లేవు. ఆల్రెడీ ఉన్నటువంటి డిస్టిలరీల్ని లీజుకు తీసుకొని నడిపారు. తన బినామీ కంపెనీకి Raj Kesireddy AP beverages corporation చేత 224 కోట్ల రూపాయల వర్త్ లిక్కర్ సప్లై ఆర్డర్లు ఇప్పించుకున్నాడు. ఇందుకు బదులుగా అందరితో పాటే 29 కోట్ల రూపాయల ముడుపులు కూడా పాస్కి సమర్పించుకున్నాడు. అందుకే ఇప్పుడు దొరికినటువంటి ఈ 11 కోట్ల రూపాయల క్యాష్ని వర్ధమాన్ కాలేజీ సమీపంలో దాచిపెట్టారు. మరి ఇక్కడ ఉన్నట్టు సిట్టు వాళ్ళకి ఎట్లా తెలిసింది? యువి డిస్టిలరీ వ్యవహారాలు చూసుకునేందుకు వరుణ్ పురుషోత్తం అనేటువంటి ఒక యువకుడిని రాజ్ కేసిరెడ్డి పెట్టుకున్నాడు. ఇతన్ని ఈ కేసులో సిట్ 40వ నిందితుడిగా పేర్కొంది ఛార్జ్షీట్లో.
SIT ఇంట్రాగేషన్లో ఇతను అన్ని విషయాలు చెప్పేస్తాడేమో అనే భయంతో రాజ్ కేసిరెడ్డి ఈ వరుణ్ పురుషోత్తాన్ని దుబాయ్ పంపించాట. అయితే SIT వాళ్ళు ఇతని మీద రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు. ఆ విషయం తెలియగానే ఈ వరుణ్ పురుషోత్తం భయపడి రాష్ట్రానికి తిరిగి వచ్చి SIT ముందు హాజరయ్యాడు. అతన్ని ప్రశ్నించినప్పుడే ఈ డబ్బు విషయం కూడా తెలిసింది. వెంటనే రాత్రికి రాత్రే SIT పోలీసులు వర్ధమాన్ సమీపంలోని ఈ ఫామ్ హౌస్ మీద రైడ్ చేసి ఈ డబ్బును పట్టుకున్నారు. డబ్బు దొరకడం వల్ల ఈ కేసు ఇంకా బలపడుతుంది. అయితే రాజ్ కేసిరెడ్డి వెంటనే దీని మీద ఏసీబీ కోర్టులో ఒక ఎఫిడవిట్ వేశాడు. ఆ డబ్బుకి నాకు సంబంధం లేదు అని చెప్పాడు. అది తీగల కుటుంబానికి చెందిన ఫామ్ హౌస్, నాకేంటి సంబంధం అన్నాడు. అసలు తనకి బెయిల్ రాకుండా చూడడానికే ఈ కథ అల్లుతున్నారు SIT వాళ్ళు అని కూడా ఆరోపించాడు. కానీ రాజ్ కేసిరెడ్డి, తీగల విజేందర్ రెడ్డిల మధ్య సంబంధాల గురించి సిట్కి ఇంతకుముందే తెలుసు. విజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నడిచేటువంటి ఆరెట్ ఆసుపత్రిలో రాజ్ కేసిరెడ్డి భార్య పెట్టుబడులు పెట్టారు. ఆమె అందులో డైరెక్టర్ కూడా. అట్లాగే ఇద్దరూ కలిసి టీ గ్రిల్ అనే రెస్టారెంట్ కూడా నడుపుతున్నారు అని SIT గుర్తించింది. గతంలోనే వీటిల్లో SIT అధికారులు సోదాలు నిర్వహించారు. ఇది ఇట్లా ఉంటే ఈ తీగల ఉపేందర్ రెడ్డి ఇప్పుడు సిట్కి అనుకూలంగా మారి వాళ్ళకి సహకరిస్తున్నారు కాబట్టే ఈ లేటెస్ట్గా ఈ క్యాష్ వ్యవహారం అంతా ఒక ప్రణాళిక ప్రకారం జరిగింది అని చెప్పి సాక్షిలో రాశారు. ఏదేమైనా ఈ క్యాష్ పట్టుబడ్డం వల్ల A1గా ఉన్న రాజ్ కేసిరెడ్డికి బెయిల్ విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయా లేదా అని చూడాలి. రాజ్ కేసిరెడ్డిని ఎట్లాగైనా బెయిల్ మీద బయటికి తీసుకురావాలి అని చెప్పి వైసీపీ చాలా గట్టిగా ప్రయత్నిస్తోంది. ఎందుకంటే ఈ కేసులో కింగ్ పిన్ ఆయనే కాబట్టి ఎక్కువ కాలం జైల్లో ఉంటే కాంప్రమైజ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికిస్తాడేమో అన్న భయం వైసీపీని వెంటాడుతోంది.